హాయ్, హలో, నమస్తే, welcome to our channel super tasty. ఈరోజు ఉసిరికాయ నిల్వ పచ్చడిని తయారు చేసుకుందాం. ఉసిరికాయలను నీట్గా కడుక్కొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాము. కడిగి పెట్టుకున్న ఉసిరికాయలను శుభ్రంగా ఒక పొడి క్లాత్తోని తుడిచి పెట్టుకుందామండి. అన్నీ ఇలా శుభ్రంగా తుడిచిపెట్టేసుకున్నామండి. ఇలా అన్ని ముచికలు తీసుకొని అన్ని ప్లేట్లోకి వేసుకొని కొద్దిసేపు ఆరనివ్వాలండి వేయించుకునే ముందు. ఉసిరికాయ పచ్చడిలోకి పొడులను ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆవాలను వేసుకుందాం. వీటిని దోరగా ఈవెన్గా వేయించుకోవాలండి, చిటపటలాడే వరకు. ఓకే అండి, చిటపటలాడుతున్నాయి. ఆవాలను తీసేద్దాం. స్టవ్ మీద నుంచి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. దాంట్లోకి ఒక టీ స్పూన్ మెంతులను వేసుకుందాం. వీటిని కూడా దోరగా గింజ వేగే వరకు వేయించుకోవాలి. పచ్చిగా ఉంటే చేదు ఉంటుంది. దోరగా ఎర్రగా ఈవెన్గా వేయించుకోవాలండి మెంతులని. ఓకే అండి, మెంతులు ఈవెన్గా వేగాయి ఎర్రగా. ఇలా దోరగా వేయించుకుంటే బాగుంటుంది, పచ్చి పచ్చిగా ఉండొద్దు. సరే అండి, తీసేసుకుందాం, బౌల్లోకి తీసుకుందాం. స్పూన్ జీలకర్రను వేయించుకుందాం. జీలకర్ర అయితే వేగిందండి, అరోమా చాలా బాగా వస్తుంది. సరే, స్టవ్ ఆఫ్ చేసేసుకొని తీసుకుందాం. వేయించి పెట్టుకున్న వాటిని పక్కకు చల్లారనిద్దామండి. చల్లారాయండి, ఇవి పొడి పట్టేసుకుందాం. వేయించుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతులని జార్లో వేసుకుందామండి. పౌడర్ చేసుకుందాం. ఫైన్గా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసి దీంట్లోకైతే నేను పల్లి నూనెను తీసుకుంటున్నాను. ఆయిల్ అయితే హీట్ అయ్యిందండి, గోరువెచ్చగా అయ్యింది. దీంట్లోకి ఆయిల్లోకి వేసుకుందామండి.
ఆయిల్లో అయితే ఇలా డీప్ ఫ్రై చేయాలండి. కొంచెము ముక్క మునిగే వరకు ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కదుపుతూ ఉండాలి. ఈవెన్గా ఫ్రై చేయాలి వీటిని. ముక్క మెత్తబడే వరకు వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయండి. మనకు తెలుసుకోవాలంటే ఒకటి ఉసిరికాయను ఇలా తీసుకొని ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు వేగాయండి. ఇలా ముక్కలు ముక్కలుగా సపరేట్ అయితే వేగినట్టే. ఇలా టెస్ట్ చేసుకోవచ్చు మీకు తెలియని వాళ్ళకి. వేగాయండి. ఇప్పుడు బౌల్లోకి అన్నీ షిఫ్ట్ చేసుకుందాం. ఉసిరికాయలని బౌల్లో తీసుకున్నాం కదండి. చల్లగా అయ్యే వరకు వెయిట్ చేద్దాం. అంత లోపట పోపు పెట్టేసుకుందాం. ఉసిరికాయలు వేయించుకున్నాక అదే ఉన్న ఆయిల్లో మనము పోపు వేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, ఉట్టి మిరపకాయలు. ఈ ఆయిల్ని కొంచెం చల్లారాక అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేద్దామండి. 2 టేబుల్ స్పూన్స్ వేస్తాం. ఆయిల్ చల్లారాక అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని వేయించుకుందామండి. మరి హీట్ ఉన్న ఆయిల్లో వేసుకోవద్దు, ఎందుకంటే మాడిపోతుంది అది. కొద్దిగా లైట్గా హీట్ ఉన్నప్పుడు వేసుకుంటే అందులో ఉన్న వాటర్ కానీ ఏది కానీ ఎగిరిపోతుంది. ఇలా వేగాలండి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. ఇది పక్కన ఉంచుకుందాం చల్లారే వరకు. ఒక 4 నిమ్మకాయలని రసం తీసి పక్కన పెట్టుకుందామండి. ఉసిరికాయలు చల్లారాయండి. దీంట్లోకి వేయించి పెట్టుకున్న పౌడర్ని వేద్దాము. ఈ కప్పుతోటి ఒక కప్పు తలకొట్టే విధంగా ఉండేటట్టు చూసుకొని ఒక కప్పు పౌడర్ని, మిర్చి పౌడర్ని వేసుకుందాము. అదే కప్ తోటి హాఫ్ కప్ సాల్ట్ వేసుకుందాం. చిటికెడు పసుపు వేసుకుందాం. ఈ పొడులన్నీ ఉసిరికాయలకు పట్టేటట్టు కలుపుకుందాము. పొడిలన్నీ ఉసిరికాయలకు పట్టించాక దాంట్లోకి ముందుగా తీసి పెట్టుకున్న నిమ్మకాయల నుండి రసం తీసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి వేసుకుందాం. పోపు చల్లారింది, ఇందులోకి వేసేసుకుందాం.
అంతా ఉసిరికాయలకు పట్టేటట్టు కలుపుకోవాలండి. ఉసిరికాయ నిల్వ ఊరగాయ రెడీ అండి. ఒక గాజు కంటైనర్లో తీసుకుందాం. ఈ పచ్చడి అయితే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. ఉసిరికాయ పచ్చడిని గాజు జార్లోకి తీసుకుందాం. ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుంటే పచ్చడి నిల్వ సంవత్సరం పాటు ఉంటుందండి.